Question.
భారతదేశం ఏ సంవత్సరం నాటికి తన అంతరిక్ష కేంద్రం మాడ్యూల్ను ప్రారంభించాలని యోచిస్తోంది?
Option A.
2025, 2027, 2028, 2030.
Option B. Option C. Option D. The correct answer is.
2028.
Question.
బయోమెడికల్ పరిశోధనలో భాగస్వామ్యమయ్యే రాబోయే మిషన్ కోసం NASA ఏ సంస్థతో భాగస్వామ్యం కలిగి ఉంది?
Option A.
Boeing, Lockheed Martin, SpaceX, Blue Origin.
Option B. Option C. Option D. The correct answer is.
SpaceX.
Question.
మేఘాలయలో భారతదేశం మరియు థాయిలాండ్ మధ్య జరగబోయే ఉమ్మడి సైనిక వ్యాయామం పేరు ఏమిటి?
Option A.
Yudh Abhyas, Hand in Hand, Maitri, Varuna.
Option B. Option C. Option D. The correct answer is.
Maitri.
Question.
Cement నాణ్యత తనిఖీల కోసం ఐఐటి ఢిల్లీ పరిశోధకులు ఏ రకమైన నమూనాలను అభివృద్ధి చేశారు?
Option A.
గణాంక నమూనాలు, 3D నమూనాలు, AI నమూనాలు, Simulation నమూనాలు.
Option B. Option C. Option D. The correct answer is.
AI నమూనాలు.
Question.
ఈ సంవత్సరం తన మొదటి ఇండియా కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి ఏ సంస్థ యోచిస్తోంది?
Option A.
Microsoft, Google, OpenAI, Amazon.
Option B. Option C. Option D. The correct answer is.
OpenAI.
Question.
మిజోరాంలో ప్రధాని మోదీ ఏ రైల్వే లైన్ను ప్రారంభించనున్నారు?
Option A.
Lumding Silchar line, Bairabi Sairang line, Guwahati Dibrugarh line, Agartala Sabroom line.
Option B. Option C. Option D. The correct answer is.
Bairabi Sairang line.
Question.
ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం 20 సంవత్సరాల కంటే పాత వాహనాల యొక్క కొత్త పునరుద్ధరణ రుసుము ఎంత?
Option A.
5,000 రూపాయలు, 7,500 రూపాయలు, 10,000 రూపాయలు, 12,500 రూపాయలు.
Option B. Option C. Option D. The correct answer is.
10,000 రూపాయలు.
Question.
పరికరాల ఆపరేటర్లలో నైపుణ్యాల అంతరాన్ని తగ్గించడానికి ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది?
Option A.
Telangana, Andhra Pradesh, Tamil Nadu, Karnataka.
Option B. Option C. Option D. The correct answer is.
Andhra Pradesh.
Question.
Supreme court ఆదేశం తర్వాత పశ్చిమ బెంగాల్ ఏమి ప్రచురించింది?
Option A.
UPSC ఫలితాలు.
Option B.
G ఫలితాలు.
Option C.
Neat ఫలితాలు.
Option D.
Clot ఫలితాలు.
The correct answer is.
G ఫలితాలు.
Question.
పునర్నిర్మించిన సిరిని ఐతో శక్తివంతం చేయడానికి ఆపిల్తో ఏ సంస్థ చర్చలు జరుపుతోందని సమాచారం?
Option A.
Microsoft.
Option B.
Amazon.
Option C.
Google.
Option D.
Samsung.
The correct answer is.
Google.
Question.
భారతదేశంతో సమగ్ర స్వేచ్ఛా వాణిజ్య ఒప్పంద చర్చలలో ఏ దేశాలు పాల్గొంటున్నాయి?
Option A.
USA, Chile మరియు Australia.
Option B.
USA, Japan మరియు Australia.
Option C.
USA, Chile మరియు Russia.
Option D.
USA, Japan మరియు Russia.
The correct answer is.
USA, Chile మరియు ఆస్ట్రేలియా.
Question.
ఇటీవలి NCERT modules దేనిపై దృష్టి సారిస్తున్నాయి?
Option A.
భారతదేశ చరిత్ర.
Option B.
భారతదేశ అంతరిక్ష కార్యక్రమాలు మరియు ఇస్రో మైలురాళ్లు.
Option C.
భారత రాజనీతి.
Option D.
భారతదేశ భౌగోళికం.
The correct answer is.
భారతదేశ అంతరిక్ష కార్యక్రమాలు మరియు ఇస్రో మైలురాళ్లు.